Hi everyone, welcome back to my channel Swapna Majji. నేనైతే ఈరోజు తింటుంటే తినాలనిపించే రెసిపీ ఏంటో తెలుసా? Dahi vada. Dahi vada అంటారు, ఆవడ అంటారు కదా, ఆ రెసిపీతో అయితే వచ్చేసాను అనమాట. నేను చెప్పినట్టు ఒక్కసారి అయితే మీరైతే చేసుకోండి, సూపర్గా వస్తాయి. మనకు కావాల్సింది ఏంటంటే మినప్పప్పు అనమాట. నేనైతే ఇట్లా పప్పు టైప్లో తీసుకున్నాను, మీరు గుండైనా తీసుకోవచ్చు. అంటే మన ఇడ్లీకి దోశకి వాడుకునే గుండైనా తీసుకోవచ్చు. రెండు గ్లాసులు తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక ఫోర్ టైమ్స్ అయినా అంత వైట్గా వస్తుంది కదండి, ఇలా తెల్లగా వస్తున్నాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళన్నీ పోయి అంటే నీట్గా తెల్లగా ఈ తెల్లగా రాకుండా ఉండేటట్టు నీట్గా కడుక్కొని పప్పు అయితే నానబోసుకోవాలన్నమాట. ఇట్లా కడుక్కున్నాను చూపించాను కదా, అలా కడిగేసి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మంచి నానబెట్టేసేయండి. యాక్చువల్గా త్రీ అవర్స్ అయినా సరిపోతుందండి మనకి. త్రీ అవర్స్ తర్వాత మంచిగా నానిపోతుంది కదా పప్పు. మనం మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేస్తాం కదా, లేచినాక పప్పు నానబెట్టుకొని గారెలకు వేసుకున్న మూడు గంటలు ఎనిమిదింటికల్లా వరకైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అయితే మంచిగా నానిపోయిన తర్వాత ఇలా మిక్సీ మిక్సర్ జార్లో వేసేసుకోవాలి. అంటే మిక్సర్ జార్లో వేసుకునేటప్పుడు అసలు వాటర్ వేసుకోకూడదండి, లైట్గా జుమ్ముకుంటూ మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మరీ జోరుగా అయిపోయినా బాగోదు. అండ్ ఇంకోటి నేను ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా పప్పులుగా ఉంటే అక్కడక్కడ మనకి గారెలలో అంటే వడలో పప్పులు తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నాకైతే ఇలా ఇష్టం. సో నేను కొంచెం పప్పులు పప్పులుగానే బరకగానే పట్టాను అనమాట. మీరు ఇంకా మెత్తగా కావాలి, ఇంకా మెత్తగా పట్టుకోవాలనుకుంటే అలా కూడా పట్టేసుకోవచ్చు మనము. ఇప్పుడు పట్టిన పిండిలో అంటే పట్టిన పప్పులో అయితే ముందుగా ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందామండి. ఎందుకంటే ఇంకా ముందు ముందు మనం సాల్ట్ వేయాల్సి వస్తుంది కాబట్టి నేను చాలా తక్కువ అంటే టీ స్పూన్ లాగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ తినే సోడా అనమాట, వంట సోడా అంటారు కదా, తినే సోడా వంట సోడా అని అంటారు కదా, ఇంకా మనకి ఇంగ్లీష్లో బేకింగ్ పౌడర్ అని కూడా అంటారు. సో అదనమాట, తినే సోడా కూడా మనకు హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఒక ఒక చెంచా కొత్తిమీర అనుకోండి, ఒక చిన్నగా కట్ చేసుకున్న ఒక చెంచా రెండు చెంచాల కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్న ఒక చెంచా కరివేపాకు యాడ్ చేసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ అనమాట, రెండైతే కట్ చేసుకున్నానండి నేను. అంటే పప్పు నేను కిలో అంటే హాఫ్ కిలో పప్పు తీసుకున్నాను, టూ గ్లాసెస్ అంటే హాఫ్ కిలో పప్పు అనమాట. సో మొత్తం అన్నీ వేసేసి నీట్గా మంచిగా ఒక ఫోర్ మినిట్ ఒక ఫోర్ ఫోర్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ప్లఫీగా రావడానికి మాత్రం బాగా కలుపుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ పిండి మంచిగా చేతితో కలుపుకుంటేనే మనకి వడ అన్నది ప్లఫీగా టేస్టీగా స్మూత్గా మంచిగా వస్తుంది అనమాట. సో అందుకని నేనైతే ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే బాగా బీట్ చేశాను పిండిని. నీట్గా బీట్ చేసేసి మంచిగా కలిపి కలిపిన తర్వాత ఏం చేయాలంటే మనము ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలండి.
ఒక ten to twenty minutes and లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే స్టోర్ చేసుకుంటే. ఇప్పుడైతే ఒక మంచి టిప్ అయితే చెప్తాను నేను. అదేంటంటే పిండి జోరుగా అవుతుంది కదండి వడ పిండి, అంటే వడ వేస్తుంటే అయితే మనకి వడ రాదు కదా, మనం పిండి బయట పెట్టడం వల్లనో లేకపోతే కొంచెం వాటర్ వేసి పట్టడం వల్ల జోరు అవ్వడం కానీ, లేదంటే ఆయిల్ ఎక్కువ తాగేయడం కానీ అలా ఉంటే అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెము సన్నుప్మా రవ్వ ఉంటుంది కదండి, అంటే సూజీ రవ్వ అంటారు కదా, అదైతే కొంచెం యాడ్ చేసుకొని కలిపి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసి మనము వడ వేసుకుంటే అయితే బాగానే పర్వాలేదండి, వస్తుంది. అంటే పర్ఫెక్ట్గాని కాదు కానీ ఆయిల్ తాగడం కొంచెం తగ్గుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వడ కూడా జోరైన పిండి వడ వేసుకోవడానికైనా పనికొస్తుంది అనమాట. అలా అలా అయితే ఈ టిప్ అయితే పాటించవచ్చు, బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి జోరైనప్పుడైతే. ఇప్పుడైతే నేను ఒక బాండి అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను, ఆయిల్ పెట్టేసాను. మీ ముందే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసిన పిండి అయితే తీసి
ఆయిల్ అయితే వేడవుతుంది కదా, ఇప్పుడైతే నేను ఒక పాల ప్యాకెట్ తీసుకొని నీట్గా కడిగేసి పాల ప్యాకెట్ని అయితే వడకైతే తీసుకున్నాను అనమాట. పిండి కొంచెం ఇలా తీసుకొని వాటర్లో వేస్తే ఇలా ముద్దలాగా రావాలి. అట్లా వచ్చిందంటే మనకి వడకి పర్ఫెక్ట్గా పిండి ప్రిపేర్ అయినట్టే అనమాట. ఇప్పుడైతే నేనేం చేశానంటే పాల ప్యాకెట్ మీద ముద్దలాగా అంటే చిన్న బాల్స్ లాగా చిన్న ముద్ద తీసుకొని పాల ప్యాకెట్ మీద వడలాగా ఒత్తుకోవాలన్నమాట. అంటే ముందు మనం తడి చేసుకోవాలి. తడి చేసుకొని పాల ప్యాకెట్ మీద అయితే ముద్దలాగా ఒక బాల్ లాగా తీసుకొని ముద్దలాగా ఒత్తుకోవాలి. తర్వాత మళ్ళీ తడి చేయితోటి ఇట్లా హోల్ అయితే హోల్ అయితే పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి మనకి నూనె కాగిందా లేదా అని చెప్పి నూనె కాగిన తర్వాత అంటే మనకి ఆయిల్ కాగిందా లేదా తెలుస్తుంది కదండి. ఆయిల్ కాగిన తర్వాత ఇక చూసారు కదా, వడ ఇలా చేతిలోకి తీసుకొని ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఆయిల్ అయితే హై ఫ్లేమ్లో పెట్టయితే కాల్చొద్దండి, లో ఫ్లేమ్ అంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చాలి. ఎందుకంటే వడ అన్నది లోపల మంచిగా కాలుతుంది అనమాట మీడియం ఫ్లేమ్లో పెడితే. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే రెడ్గా అయిపోతాయి, తొందరగా కాలినట్టు కనిపిస్తాయి, కానీ లోపలైతే కాలదనమాట, పిండిలాగానే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడ అయితే కాల్చుకోవాలన్నమాట. చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే అదేంటి దహివడకి ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అవన్నీ వేసారు అని అనుకు అనుకోవచ్చు. కానీ ఆనియన్ ఇంకా కరివేపాకు, కొత్తిమీర అవి ఎందుకంటే టేస్ట్ బాగుంటుందండి దహివడలో. వద్దు అనుకున్న వాళ్ళు అవి అవాయిడ్ చేసేసుకోవచ్చు. మా మా ఇంట్లో మాత్రం అందరం ఇష్టంగానే తింటామన్నమాట. సో నేను అందుకని చెప్పేసి కొత్తిమీర, ఆనియన్స్ అవన్నీ అయితే యాడ్ చేసుకున్నాను. అవన్నీ ఏమొద్దు మామూలుగా గారెలాగే అదే వడలాగే వేసుకుంటాము అంటే కూడా అలా కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకోటి ఇందులో చూడండి, నేను చెప్పాను కదా అక్కడక్కడ పప్పుల్లాగా కనిపిస్తాయి అని చెప్పి, ఆ పప్పుల్లాగా వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదండి, నేను ఇదైతే ముందు రోజు నైట్ అయితే పెరుగైతే రెండు ఒక లీటర్ పాల ప్యాకెట్ అయితే తీసుకొని పెరుగైతే తోడు పెట్టాను. తోడు పెట్టేసి పెట్టాను, ఎందుకంటే మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగైతే ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట దహివడకి.
ఇప్పుడు ఒక రెండు చెంచాల పెరుగు వేసుకొని దాంట్లో పెరుగు యాడ్ చేసేసుకున్నాం కదా, రెండు చెంచాలు. ఇప్పుడు దాంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మంచిగా బీట్ చేయాలన్నమాట. చేసిన తర్వాత మనకి మజ్జిగకి కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలన్నమాట. సాల్ట్ అయితే ఇందులో కొంచెము ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పడుతుందండి. ఎందుకంటే ఉప్పులో ఆ మజ్జిగలో ఈ వడ నానితేనే మనకి మెత్తగా వస్తాయి అన్నమాట. తర్వాత ఇలాగా మజ్జిగలో ఇలా వడలన్నీ వేసేసి ఒక టెన్ టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టేసేయాలన్నమాట. నానబెట్టేసి పక్కకు పెట్టేయాలి వడలన్నీ వేసేసి. ఒక్కసారి అయితే మీరు కూడా ఇలాగైతే ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్లో పెట్టండి ఎలా కుదిరింది ఏంటి అని చెప్పేసి. Dahi vada అయితే ఇప్పుడైతే మనము మిగిలిన పెరుగుంది కదండి, ఆ పెరుగునైతే మొత్తము గడ్డలు లేకుండా నీట్గా బీట్ చేసుకోవాలన్నమాట. అంటే స్మూత్గా అయ్యేదాకా ఇలా బీట్ చేసుకోవాలి. చెంచా కానీ లేదంటే మజ్జిగ కవ్వమని ఉంటుంది కదండి, దాంతోటైనా సరే బ్లెండర్ తోటైనా సరే నీట్గా బీట్ చేసేసేయాలన్నమాట. ఇట్లా బీట్ చేసుకొని దాంట్లో లైట్గా సా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఒకసారి నేను చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇప్పుడు దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ యాడ్ చేసుకొని అంటే ఆల్రెడీ మనము మజ్జిగలో వేసాము, ముందు పిండిలో వేసాం కాబట్టి ఇప్పుడైతే చూసి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ తక్కువ కాకుండా యాడ్ చేసుకుంటే బెటర్. ఆ తర్వాత మనకి ఒక చిన్న పోపు వేసుకోవడానికి అయితే ఒక గిన్నె తీసేసుకోవాలి. తీసుకొని పోపుకు సరిపడేంత ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అంటే ఏంటంటే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు అన్నమాట.
పోపు దినుసులు
ఇవి పోపు దినుసులు. అయితే మనము ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు అయితే వేసేసుకుందాం అనమాట. దహివడకి పోపు వేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. పోపు బాగా వేగాలండి, అంటే మనకి మంచిగా చిటపట్లాడాలి పోపు వేసుకున్న తర్వాత. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న వడ ఉంది కదా మజ్జిగలో, వడలు మాత్రం మెల్లగా, అంటే గట్టిగా పిండితే ఇరిగిపోతాయండి, గట్టిగా పిండకూడదు, కొంచెం స్లోగా పిండి పెరుగులో అయితే వేసేసుకోవాలి. అండ్ నాకైతే ఈ పెరుగులో ఇంకొక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే పడిందనమాట. ఇంకా పెరుగులో ఒక్కొక్క వడ ఇలా నీళ్ళల్లో మంచిగా పిండేసి, అది మజ్జిగలో మంచిగా పిండేసి పెరుగులో అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని చెంచాతోటి వడ ఇరగకుండా కలుపుకోవాలి, లేదంటే వడ ఇరిగిపోతాయి అనమాట. ఎందుకంటే మజ్జిగలో నాని మెత్తగా ఉంటాయి కదా, సో దాంట్లో వేసిన తర్వాత స్లోగా చిన్నగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకున్నాం కదండి, ఆ పోపు ఇందులో ఇందులో వేసేసుకోవాలన్నమాట దహివడలో. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా Dahi vada అయితే అయిపోయింది.
అంతేనండి, Dahi vada అయితే రెడీ అయిపోయిందనమాట. పిల్లలకైతే ఇలా చేసి పెడితే అసలు చాలా ఇష్టంగా తింటారు Dahi vada అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఒక్కటి కాదండి, తింటుంటే తినాలనిపిస్తుంది అనమాట Dahi vada. ఇలా అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నేను చెప్పిన పద్ధతిలో అయితే చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే దహివడకి మనకి మజ్జిగలో వడ ఎంత నానితే అంత బాగుంటుంది అనమాట. అంత స్మూత్గా అంత స్పాంజ్గా బాగుంటుంది అయితే వడ అయితే. ఒకసారి నేనైతే స్పూన్తో ఇలా విరగొట్టి అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి ఎంత బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. అండ్ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకేమైనా ఉంటే కామెంట్ బాక్స్లో అయితే అడగండి, చెప్తాను.